విద్యుత్ కొనుగోళ్లపై కమిషన్ ఏర్పాటును సవాల్ చేస్తూ భారాస అధినేత కేసీఆర్ వేసిన పిటిషన్పై హైకోర్టు సీజే ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, హైకోర్టులో వాదనలకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
అయితే ఈ రోజు విద్యుత్ కొనుగోలుతో పాటు పవర్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి మాజీ సీఎం కేసీఆర్ వేసిన పిటిషన్ పై అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదన వినిపించారు. దీన్ని సీజే ధర్మాసనం ముందు ఈయన వాదనలు కొనసాగాయి. అయితే విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను కొట్టివేయాలని, అంతేకాకుండా విద్యుత్ commission chairman justice L Narasimha Reddy జారీ చేసిన నోటీసును కూడా రద్దు చేయాలని చెప్పి కూడా కేసీఆర్ పిటిషన్ లో కోరారు. అయితే ఎక్కడ కూడా కమిషన్ చైర్మన్ ఏకపక్షంగా వ్యవహరించలేదని, అంతేకాకుండా నిష్పక్షపాతంగా కూడా విచారణ కొనసాగుతుందని చెప్పి కూడా సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. ప్రస్తుతం ఇది విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేసిన ఏర్పాటు అంతా కూడా బహిరంగ విచారణ కొనసాగిస్తుందని చెప్పి కూడా ఎక్కడెక్కడ కూడా పక్షపాత ధోరణి లేదని కూడా అడ్వకేట్ జనరల్ ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. అంతేకాకుండా ఇప్పటికే విద్యుత్ కమిషన్ 15 మందిని విచారించిందని, అందులో సీఎండి ప్రభాకర్ రావుతో పాటు చాలా మంది కూడా ఉన్నారని చెప్పి కూడా కమిషన్ విచారించిందని చెప్పి కూడా అడ్వకేట్ జనరల్ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఇందులో బహిరంగ విచారణ ఏర్పరచడంతో పాటు ఎవరు ఈ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి పవర్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి ఎవరి వద్దనైనా సమాచారం ఉంటే ఇవ్వాలని చెప్పి, స్వచ్ఛందంగా ఇవ్వాలని చెప్పి కూడా కమిషన్ ప్రకటన కూడా విడుదల చేసిందని చెప్పి, ఈ మేరకు ఈ ప్రకటన ఆధారంగా మాజీ ఎమ్మెల్సీ కోదండరాంతో పాటు జేఏసీ నేత, విద్యుత్ జేఏసీ నేత రఘు కూడా కమిషన్ ముందు హాజరై కొన్ని సాక్ష్యాలు కూడా సమర్పించారని చెప్పి కూడా సుదర్శన్ రెడ్డి కోర్టుకు వివరించారు. అయితే ఇవన్నీ ఎక్కడ కూడా దీనికి సంబంధించి బయాస్ లేదని చెప్పి, అంటే పక్షపాత ధోరణి లేదని చెప్పి కూడా అడ్వకేట్ జనరల్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఎందుకంటే నిన్న జరిగిన వాదనల సందర్భంలో పిటిషన్ కేసీఆర్ తరపు న్యాయవాది ఆదిత్య సోని వాదనలు వినిపిస్తూ అంతా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, అంతేకాకుండా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే ఒక ఈ కమిషన్ ఒక నిర్ణయానికి వచ్చిందని చెప్పి కూడా వాదనలు వినిపించారు. అందులో ఎలాంటి వాస్తవం లేదని చెప్పి కూడా అడ్వకేట్ జనరల్ ఈ రోజు కోర్టుకు తెలిపారు. అయితే కమిషన్ జారీ చేసిన నోటీసులన్నీ కూడా నియమ నిబంధనల మేరకు ఉన్నాయి, కమిషన్ కున్న అధికారాల మేరకు కూడా ఈ నోటీసులు జారీ చేశారని చెప్పి కూడా అడ్వకేట్ జనరల్ చెప్పారు. అయితే అసెంబ్లీలో జరిగిన సెషన్ సందర్భంగా భారాసకు సంబంధించిన మాజీ నేతలే కోరారు, భారాసకు సంబంధించిన ఎమ్మెల్యేలే అవసరమైతే విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి ఏమైనా అనుమానాలు ఉంటే కమిషన్ వేసుకోవచ్చు అని చెప్పి కూడా మా అప్పటి విద్యుత్ శాఖ మంత్రి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా అసెంబ్లీలోనే ప్రకటించారని చెప్పి కూడా ఈ విషయాన్ని కోర్టు దృష్టికి సుదర్శన్ రెడ్డి తీసుకెళ్లారు. అయితే ప్రస్తుతం దీనిపైన పూర్తిగా వాదనలు జరిగాయి. అయితే ఈ పిటిషన్ కు విచారణ అర్హత ఉందా లేదా అనే దానికి సంబంధించి నిన్న ఇవాళ కూడా వాదనలు జరిగాయి. పిటిషన్ కి ఏమాత్రం విచారణ అర్హత లేదని చెప్పి కూడా advocate general Sudarshan Reddy high court దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఇరువైపుల వాదనలు మూసాయి. అయితే ఈ మాజీ సీఎం కేసీఆర్ వేసిన పిటిషన్ పై విచారణ అర్హత ఉందో లేదో దానికి సంబంధించిన వాదనలు పూర్తిగా మూసాయి కాబట్టి ఇది హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఇవాళ సాయంత్రం వరకు కూడా దీనిపై లేదా సోమవారం దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది ధర్మాసనం. నగోమి.
ధన్యవాదాలు శ్రీకాంత్.